Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
So జనరల్గా ఆముదము ఆముదము ఆరోగ్యానికి చాలా మంచిది. సో తలకి పెట్టుకోవాలి, ఒంటికి పెట్టుకోవాలి, బొడ్డులో ఆముదం వేసుకుంటే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇదంతా మనకు తెలిసిందే. అసలు ఒరిజినల్ ఆముదం అంటే ఎలా ఉంటుంది, మనం ఎలా దాన్ని చెక్ చేయొచ్చు, సో అసలు మనం ఎలా ఇది ఒరిజినల్ ఆముదం అని చెప్పాలి, ఎలాంటి క్వాలిటీస్ కనిపిస్తాయి మనకి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే.
జనరల్గా మీరు చెప్తారు ఆముదం అనేది చాలా మంచిది, అది తలకు రాసుకున్నా కానీ జుట్టు బాగా పెరుగుతుంది, ఒంటికి రాసుకుంటే కూడా చాలా మంచిది, మాయిశ్చరైజర్ వస్తుంది, అంతేకాదు గ్లో వస్తుంది, రకరకాల యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియల్ లాగా పనిచేస్తుంది. ఇంకా బొడ్డులో ఆముదం వేసుకుంటే కనుక సో కలగని ప్రయోజనాలు అంటే లేవు. అయితే ఒరిజినల్ ఆముదం దొరకట్లేదు అని చాలామంది చెప్తున్నారు. ఒరిజినల్ ఆముదం చూడడానికి ఎలా ఉంటుంది? చాలా గ్రీజీగా ఉంటుందా? కలర్ ఎలా ఉంటుంది? స్మెల్ ఎలా ఉంటుంది?
చాలా కమ్మగా ఉంటుంది. నేను చూపిస్తాను అది. ఇది ఆముదం. ఆముదం ఎప్పుడు కూడా గ్లాస్ సీసాలోనే ఉండాలి. మీరు ప్లాస్టిక్ సీసాలో కానీ వేరే ఏ స్టీల్ సీసాలు కానీ ఏమి పనికిరాదు. ఒట్టి గాజు సీసాలో మాత్రమే ఆముదం పెట్టుకోవాలి. ప్లాస్టిక్ సీసాలో ఒకవేళ పోసుకోవాలి వస్తే, ఇప్పుడు మనం పోస్ట్లో పంపించాలి అని అంటే ప్లాస్టిక్ దాంట్లోనే పంపిస్తాం, ఎందుకంటే పగిలిపోతున్నాయి ఎట్లా ప్యాక్ చేసినా. పదిహేను రోజులు వరకే ఉంటుంది ప్లాస్టిక్ దాంట్లో. ఇంకా తర్వాత ప్లాస్టిక్ దాంట్లో ఆముదం ఉంటే పడేయడమే, అది మనకు పనికిరాదు. గ్లాస్ బాటిల్లో అయితే వన్ ఇయర్ వరకు ఇది ఇలానే ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత కొంచెం ఇది చేంజ్ అవుతుంది అంతే, పనిచేయదు అని నేను అనట్లేదు, టేస్ట్ చేంజ్ అవుతుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అయినా కూడా వాడచ్చు. ఈ ఇది ఉంది చూడండి, దీని కలర్ ఎలా ఉందో చూడండి,
హనీలా ఉంది.
ఇది మరీ థిక్గా లేదు, అలా అని చెప్పి మరీ పలుచగా లేదు. తర్వాత ఇది వాసన చూడండి, ఈ స్మెల్ అంటే ఎంత కమ్మగా ఉంటుంది. ఇది చూసారు కదా, ఇది మీరు చూడండి, స్మెల్ చూడండి.
చాలా అసలు ఆముదం వాసనే లేదు. అంటే జనరల్గా నాకు ఆముదం వాసన వేరే తెలుసు.
ఆముదం వాసన జనరల్గా వెగటు కొడుతుంది, అందుకే మొహం ఇలా పెడతాం.
అవును.
కా అది ఏది నిలవ ఉన్నది, కల్తీది, సరిగా వండంది, మంచి ఆముదాలతో చేయండి. మీరు ఇది స్కిన్కి రాసుకున్నా కూడా, ఫేస్కి రాసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అంటే గ్రీజీగా ఏం లేదే,
కొద్దిగా ఉంటుంది, కొద్దిగా ఉంటుంది కానీ మరీ ఇట్లా అంత గ్రీజీగా అంటుకునేటట్టు ఉండదు. అంటే థిక్నెస్ ఉంటుంది ఆముదం, థిక్నెస్ ఉంటుంది, కమ్మని వాసన ఉంటుంది. అందుకే వంటల్లో వాడమని చెప్తాం మేము.
అవును,
ఇది వంటల్లో వాడితే కూడా రుచి పెరుగుతుంది.
ఇది కుక్ చేసుకోవచ్చు, దీంతోనే
కుక్ చేసుకోవచ్చు. అంటే మనల్ని రెగ్యులర్గా తాలింపులు అట్లా కాకుండా ఆ, ఉడికేటప్పుడు కొంచెం ఒక స్పూన్ కలపడం.
కొంచెం వేయడము.
ఇప్పుడు పప్పు ఆకుకూరలు అట్లా ఏమన్నా కలిపినప్పుడు, లేకపోతే రొట్టెలు చేసుకున్నప్పుడు దాంట్లో ఒక స్పూన్ కలపడం.
ఆ! హ్మ్.
సో ఆముదం ఎప్పుడు కమ్మగా ఉండాలి, కలర్ మరీ నల్లగా ఉండకూడదు. ఆ, తర్వాత అది ఎక్కువ రోజులు నిలవ ఉండ, మరీ వన్ ఇయర్ కన్నా ఎక్కువ నిల్వ ఉంచొద్దు. ప్లాస్టిక్ సీసాల్లో ఉన్న ఆముదాన్ని వాడకండి.
హ్మ్.
అది మీరు పదిహేను రోజుల వరకే పనికొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నప్పుడు అది ఒక పదిహేను రోజుల వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. అంతకన్నా ఎక్కువ రోజులు కనుక ఉంటే అది మనకి పాయిజన్ లాగానే పనికిరాదు, ఇంకా అసలు ఇంకా అది వాడొద్దని చెప్పేస్తాం.
హ్మ్.
అందుకే గ్లాస్ బాటిల్లోనే ఉండాలి, సీసాలోనే ఉండాలి.
హ్మ్.
ఆముదం వాడడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. జుట్టు ఊడదు, నెత్తికి రాసుకుంటే జుట్టు ఊడదు, డాండ్రఫ్ పోతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, తర్వాత తలనొప్పి రాకుండా ఉంటుంది, కళ్ళు మంటలు రాకుండా ఉంటాయి. తర్వాత జుట్టుకు రాస్తే, స్కిన్కి రాసుకున్నారనుకోండి పిగ్మెంటేషన్ బాగా తగ్గుతుంది రోజు రాత్రి రాసుకుని పడుకుంటే. అలాగే అండర్ ఐ తగ్గుతుంది. కళ్ళకి రాసుకుంటే ఐ సైట్ ఏదైతే స్పెట్స్ పెట్టుకున్నారో కొన్ని రోజుల తర్వాత మీరు కళ్ళకి రోజు ఇక్కడ రాసుకుంటే పడుకునేటప్పుడు ఆ స్పెట్స్ తీసేయచ్చు, క్యాట్రాక్ట్ రాకుండా ఉంటుంది. తర్వాత కళ్ళు చాలా చల్లగా ప్రశాంతంగా డ్రైనెస్ లేకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు ఎక్కువ కంప్యూటర్స్ వాడుతున్నారు అందరు, డ్రై ఐస్ అనేది ఎక్కువ ఉంటుంది, డ్రాప్స్ వేసుకుంటూ ఉంటారు. అసలు ఆ డ్రాప్స్తో పనే లేదు. మీరు రోజు రాత్రి ఒక రెండు టూ డ్రాప్స్ తీసుకుని ఇట్లా రాసుకుంటే చాలు. ఒక ఒక వన్ మంత్ రాసుకుని చూడండి, అసలు వారం రోజులు రాసుకుని చూడండి, మీకే తెలిసిపోతుంది. మంచి నిద్ర పడుతుంది. ఎవరైతే నిద్ర పట్టట్లేదో వాళ్ళు కొంచెం ఇలా వేసుకుంటే, రాస్తే, తీసుకుంటే కాదు, రాస్తేనే ఇంత రిజల్ట్. అదే నాభిలో వేసుకుంటే మీకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి, కాన్స్టిపేషన్ అనేది ఉండదు పొట్టలో వేసుకుంటే. అదే మీకు ఏమన్నా ఎక్స్ట్రా గ్రోత్ ఉందనుకోండి, అవి క్యాన్సర్ ట్యూమర్స్ కావచ్చు, లేకపోతే ఎక్స్ట్రా గ్రోత్ ఎక్కడ అది బ్రెస్ట్లో బాడీలో ఎక్కడున్నా మీరు అక్కడ ప్యాక్ లాగా వేసేసుకోవాలి. ఇంకా చెప్తున్నాను, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, గాల్ బ్లాడర్ దగ్గర వేసేయండి. లివర్ ఫంక్షన్ లేదు, లివర్ దగ్గర వేసేయండి. ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ దగ్గర వేసేసేయండి. కిడ్నీస్ అంటే వెనకాల పెట్టేసుకోండి. నడుము నొప్పి ఉందంటే నడుము నొప్పి ఎక్కడుందో అక్కడ పెట్టుకోండి. మోకాళ్ళ నొప్పి ఉందంటే మోకాళ్ళ నొప్పి ఎక్కడుందో అక్కడ పెట్టుకోండి. ఆ పద్ధతి ఉంటుంది, ఆ ప్యాక్స్ కూడా ఉంటాయి మా దగ్గర. ఇది చాలా సింపుల్. ఒకసారి తీసుకున్నారంటే దీన్ని ఇంట్లో చంటి పిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు కూడా వాడచ్చు. ఆముదం ఎందుకు అసలు ఈ ఆముదం నుంచి ఇంత కష్టపడి ఇది సెలెక్ట్ చేసుకుని, ఆముదాలు సెలెక్ట్ చేసుకుని, ఒక రైతును సెలెక్ట్ చేసుకుని, ఎందుకంటే ఒక రైతు దగ్గరే ఇవి ఆముదాలన్నీ దొరికాయి.
హ్మ్.
మన మార్కెట్లో మంచి ఆముదాలు ఏమున్నాయో ఆ సీజన్ చూసుకోవాలి, అవి కొని అవన్నీ స్టోర్ చేసి మళ్ళీ ఇవి వండించి ఇవి తీసుకొచ్చి ఇందులో ఇంకా వేరే కూడా మేము కలిపిస్తాం. కాబట్టి నేను చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ ఇది తీసుకుంటే మీకు క్యాన్సర్ ట్యూమర్స్ కూడా తగ్గుతాయి అని.
హ్మ్.
ఎందుకంటామంటే మాకు తెలుసు మేము అది ఎలా చేసామో, ఇంకా అందులో ఏం కలుపుతామో అనేది మాకు తెలుసు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీకు చూపించింది హండ్రెడ్ పర్సెంట్ మీరు లోపలికి కూడా తీసుకోవచ్చు, లోపలికి వంటలో కూడా వాడచ్చు.
అవును.
లోపలికి కనుక తీసుకుంటే ప్రతి ఆరు నెలలకి ఒక వారం రోజులు మీరు ఆముదాన్ని రాత్రి పడుకునేటప్పుడు కొంచెం పాలల్లో ఒక మూడు టీ స్పూన్లు కలుపు కనుక కనుక తాగితే మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఎలా తగ్గుతాయి అంటే మీ గట్టంతా మాయిశ్చరైజర్ అవుతుంది. ఎప్పుడైతే మీ లోపల ప్రేగులు స్మూత్గా డ్రైనెస్ లేకుండా మాయిశ్చరైజర్ అయిందో మీ ఇక్కడ ఈ పెద్ద జాయింట్ ఏదైతే ఉందో మన మోకాళ్ళు ముందు ఇక్కడ నొప్పి తగ్గుతుంది. మోకాళ్ళు అరిగిపోయి నొప్పి వచ్చేది ఒకటైతే, లోపల డ్రైనెస్ బాగా డ్రై అయిపోయి ఈ నొప్పులు జాయింట్ పెయిన్స్ కూడా వస్తాయి. కాబట్టి హెల్దీగా ఉంటారు. ఆముదం వాడడం వల్ల అమ్మ అంటే, ఆముదం అంటే అమ్మ లాంటిది అని చెప్తారు. ఎందుకు అంటే అమ్మ అంత చల్లగా ప్రేమగా చూస్తుంది కాబట్టి ఆముదాన్ని కూడా అమ్మలా పోలుస్తారు. ఆముదం ప్రతి ఇంట్లోనూ ఉండాలి. చంటి పిల్లల కానించి బాగా పెద్ద వృద్ధుల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్న ఇంట్లో ఆముదం అనేది ఒక సీసా కిచెన్లో అలా ఉండాలి. ఆముదం ఉంటే ఎన్నో రకాల వైద్యం చేయొచ్చు.
క్యాన్సర్ గడ్డల మీద కూడా అప్లై చేస్తారండి.
ఆ ఎక్స్ట్రా ఎనీ గ్రోత్ ట్యూమర్స్ కూడా దీనికి తగ్గిపోతాయి. అది చేసిన తర్వాత ఆ వీడియో చూసి మనకి కర్నూలు నుంచి ఒక ఆవిడ కాంటాక్ట్ చేసి ఇట్లా కావాలి అంటే ఇలా చెప్పగానే ఆవిడ బయట ఏదో తీసుకుని వాడితే ఫోన్ చేసి చెప్పారు నాకు, నాకెందుకు అది బాగాలేదండి, వేడి చేస్తుందండి అని. చాలామంది మీ వీడియో చూసామండి, మీ వీడియో చూసిన తర్వాత మేమందరం ఆముదం వంట ఆముదమే తెచ్చుకుని మేము వాడుతున్నాము. ఆ వాడుతుంటుంటే మాకు వేడి చేస్తుంది, ఇట్లా వేసుకోగానే వేడి చేస్తుంది, లేకపోతే వేరే లేకపోతే ఏం పెద్ద రిజల్ట్ లేదు అని వాళ్ళు చాలామంది మాకు చెప్తున్నారు. తర్వాత మనం వాళ్ళకి ఈ ఆముదం కూడా పంపించాం. పంపించిన తర్వాత ఆవిడకి యాక్చువల్లీ వాడింది ఏంటంటే బ్రెస్ట్లో బ్రెస్ట్లో ఒక లంప్ ఉంది, కొంచెం పెద్ద సైజే ఉంది. సో అది డాక్టర్ చెక్ చేసి, అంటే పెద్ద సైజు ఉంది కదా మళ్ళీ ఎందుకు అలా ఉంచితే అదర్ ఇష్యూస్ వస్తాయి, అందుకని కొంచెం సర్జరీ చేసి తీసేద్దామమ్మా అని అంటే, సరే అప్పుడు అర్జెంట్ అంటే కాదులేమ్మా మీరు టైం తీసుకుని రండి, అది చేంజ్ చేసుకు చేంజ్ చేసుకోండి అన్న. తర్వాత మన దగ్గర ఆముదం మనం పంపించాం. అది ఆవిడ ఎవ్రీడే వేసుకుందట, మనకు గుర్తు లేదు. ఎయిటీన్ డేస్ అయిన తర్వాత ఆవిడ నైన్టీన్త్ డే మాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి అది నాకు లంప్ పెద్దది, ఇంత కదులుతూ ఉండేది, అది ఇలా పెట్టుకుంటే నాకే తెలిసిపోయింది పెద్దది. అలాంటిది ఆల్ ఆఫ్ సడన్గా నిన్న చూస్తే చాలా చిన్న, అంటే అది ఇంత లంప్ కాస్త ఇంత అయ్యింది, నా చేతికి తెలిసిపోతుంది సైజు అని చెప్పి ఆవిడ ఫోన్ చేసి చాలా సంతోషంగా ఫోన్ చేశారు ఆవిడ. నేను అన్నా మీరు ఇంకా వేసుకోండి, పదిహేను రోజు పద్దెనిమిది రోజులే అయ్యింది కదా, నేను మూడు నెలలు చెప్పా, పద్దెనిమిది రోజులు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇంకొక వన్ మంత్ అట్లా వేసుకున్న తర్వాత మీరు డాక్టర్ చెకప్కి వెళ్ళండి. ఇది వేసుకోమన్నాం కదా అని ఇది వేసేసుకుని తగ్గిపోయింది అట్లా కాదు, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకు వాళ్ళు చెప్పాలమ్మా నీకు తగ్గింది అని, అప్పుడే మనకు తగ్గినట్టు. సో ఈ ఆముదం సరిగ్గా లేకపోతే ఎందుకు బయట ఆముదం రిజల్ట్ రావట్లేదు, ఎట్లా అంటే కోల్డ్ ప్రెస్డ్ కోల్డ్ ప్రెస్డ్ కొన్నిటికే వాడతాం అసలు, కొన్నిటికి వాడం అసలు. వంటలో కోల్డ్ ప్రెస్డ్ వాడకూడదు, అదేమి మనకి మంచి రిజల్ట్ ఉండదు. కోల్డ్ ప్రెస్డ్ ఏమవుతుంది అని అంటే అది వేడి చేస్తుంది మీకు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి మనం అప్పుడు చెప్పాం, నాభిలో వేసేసుకోండి ఆయిల్, నాభిలో వేసుకుంటే చాలు మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, తర్వాత కాన్స్టిపేషన్ ఏ ఉండవు, ఫ్రీగా మోషన్ అయిపోతుంది అని చెప్పి.
హ్మ్.
కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కనుక వేస్తే అంత రిజల్ట్ కనపడట్లేదు.
హ్మ్.
అదే వండిన ఆముదం, మంచి ఆముదం కనుక వాడిన వాళ్ళకి అసలు చెప్తున్నారు, మేము హాయిగా రాత్రి వేసుకుని పొద్దున్న హ్యాపీగా వెళ్ళిపోతున్నాం అండి అని చెప్తున్నారు.
అసలు ఆముదం తీయడము గింజల నుంచి అంటే వండి తీయడమే, అంతేగాని కోల్డ్ ప్రెస్డ్ అసలు లేదు.
ఆ గింజలు కూడా ఇప్పుడు వండిన దాంట్లో కూడా కల్తీ ఉంటుంది. ఎలా కల్తీ ఉంటుంది అని అంటే పాడైపోయిన ఆముదాలు, బూజొచ్చిన ఆముదాలు, ఇవన్నీ ఏం చేస్తారు అంటే అవి ఏం పాడేయరు.
ఆ! ఆ! ప ఆ! ఆ!
అవి ఆ ఆముదాలను ఏం చేస్తారు అంటే తీసేసి ఈ ఈ వండిన ఆముదమే వండుతారు.
హ్మ్.
అది కూడా ఆముదాలు తీసుకొచ్చి గానుగ పట్టించి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి వండి అది తీయాలి, అది ప్రాసెస్ పెద్దదే. వండిన ఆముదం కూడా ఒక్కొక్కసారి ఎందుకు మనకు పని చేయట్లేదు అని అంటే ఏ ఆముదాలు వేస్తున్నాడో మనకు తెలియాలి, మనకు తెలియదు కదా. వండిన ఆముదమే కానీ ఏం ఆముదాలు వేసారో మనకు తెలియదు, అందుకని రిజల్ట్ రాదు. మంచి ఆముదం ఎలా ఉంటుందో తెలుసా అండి, కమ్మగా ఉంటుంది.
హ్మ్.
మనం జనరల్గా ఏం చెప్తామంటే ఏదైనా కామెంట్ చేసి ఏంది ఆముదం తాగిన మొహం పెట్టావేంటి అంటారు, అంటే వెగటుగా ఉంటుంది ఆముదం, అది టేస్ట్ అని అంటారు కదా.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి ఆముదాలు కనుక వండి కరెక్ట్ ప్రాసెస్లో వండి వండి మనం చూస్తే కమ్మగా ఉంటుంది వాసన.
హ్మ్. హ్మ్. హుహు. యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అంటే ఆముదంలో ఇన్ని ఆరోగ్య లాభాలున్నాయా? ఏదో అంటే జనరల్‌గా మనము ఆలివ్ ఆయిల్ గురించి చెప్తాము. లేదా కాస్ట్‌లీ, కాస్ట్‌లీ ఆయిల్స్ గురించి ఇలా మాట్లాడుతూ ఉంటాం. జనరల్‌గా మనం వ ఏ హెల్త్‌కి ఎలా బెనిఫిట్ చేస్తదని. అయితే ఆముదము ఆహ్, మన ఇండియన్‌ది ఇది. చాలా బాగా పనిచేస్తది ఆరోగ్యాన్ని కాపాడడంలో అన్నారు. ఒకసారి మాట్లాడుకుంటే ఆముదాన్ని కుక్ చేసేటప్పుడు కూడా వేయొచ్చా దాంట్లో?
వంటలో కూడా వాడచ్చు.
హ్మ్.
అయితే మనం మామూలుగా నూనెలు వాడినట్టుగా అలా తాలింపులేసి అలా వేయకూడదు ఆముదాన్ని, ఉడుకుతున్నప్పుడే వేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పప్పు పాలకూర పెట్టుకున్నారు, లేదా ఏదైనా ఆకుకూర పెట్టుకున్నారు అంటే మనం అన్ని పప్పు అన్ని పెట్టి ఆకుకూర పెట్టి స్టవ్ మీద పెడతాం కదా, అప్పుడే ఒక స్పూను రెండు స్పూన్లు, చిన్న స్పూన్ రెండు స్పూన్లు ఆముదం వేసేసి అట్లా పెడితే ఉడకడం బాగా ఉడుకుతుంది, మంచి రుచి వస్తుంది మీకు, ఆ పప్పుని బాగా బ్రేక్ చేస్తుంది, ప్రోటీన్ అండ్ కాల్షియం కూడా వస్తుంది మీకు, బాడీ కాల్షియం కూడా కావాల్సినంత వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆముదంలో ఉన్న కాల్షియం బాడీ బాగా అబ్జర్వ్ చేస్తుంది.
హ్మ్.
మీకు వేరే వాటిల్లో కూడా కాల్షియం ఉంది, కానీ ఆముదంలో ఉన్న కాల్షియం బాడీ పూర్తిగా తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
రుచి కూడా పెరుగుతుంది వంటలో వాడడం వల్ల. ఇంకా ఆకుకూరలు ఉన్నప్పుడు ముఖ్యంగా తోటకూర వండినప్పుడు తోటకూరకి కాంబినేషన్ ఏంటంటే నెయ్యి ఆముదమే వండాలి.
హ్మ్.
చిన్న తోటకూర ఉంటుంది కదా, కొయ్య తోటకూర అంటారు, చిన్నది మనకి చిన్న తోటకూర.
హ్మ్. అవును.
ఆ తోటకూరకి రుచి ఆముదం వేయకపోతే రాదు.
హ్మ్.
ఆ తోటకూర రుచి చూడాలంటే ఆముదం కలిపితేనే దాని రుచి తెలుస్తుంది అనమాట. ఆ తోటకూర ఇంత మనం తోటకూర వండినప్పుడు ఆ తోటకూర పెట్టేస్తాం, దాని మీద కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయ, కొంచెం కారము అన్నీ వేసి దాంట్లోనే అంత నెయ్యి వేసి అంత ఆముదం వేస్తారు.
హ్మ్. హ్మ్.
నెయ్యి సగం ఆముదం సగం వేసేసి ఉడకనిస్తారు అనమాట.
హ్మ్.
మంచిగా స్టీమ్ మీద ఉడికిన తర్వాత దాన్ని కొద్దిగా నెయ్యి వేసి తాలింపు పెడతారు. ఎంత రుచిగా ఉంటుందంటే అది మీకు పదిహేను రోజులు నిలవ ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే పచ్చడి లాగానే, కానీ తోటకూర పచ్చడి అని అనమాట, తోటకూరనే అంటారు. ఇది ఎక్కువ ప్రకాశం జిల్లా వాళ్ళు చాలా బాగా వండుతారు. ఈ తోటకూర అక్కడ చాలా స్పెషల్ అన్నమాట. మీరు ప్రకాశం జిల్లా అట్లా వెళ్ళినప్పుడు, ఇప్పుడు బాపట్ల జిల్లా అయ్యింది, కారంచేడు, తర్వాత చీరాల, పర్చూరు అట్లా ఒక ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఈ తోటకూర అనేది చాలా స్పెషల్గా వండుతారు, ఆముదం వేసి వండుతారు. అందుకే ఆ రుచి వస్తుంది. ఆముదం రుచి పెంచడమే కాకుండా ఆరోగ్యానికి చాలా మంచిది, డైజెషన్ చాలా బాగుంటుంది, మీకు మోషన్ ఫ్రీగా అయిపోతుంది ఇలా వంటల్లో వాడడం వల్ల. ఇంకా కారం, మనం కారం కొత్త కారం రుచి వేరు, ఒక రెండు నెలలు రుచి చాలా బాగుంటుంది కారం రుచి. తర్వాత తర్వాత అది కలర్ మారుతూ ఉంటుంది, పాతబడుతూ ఉంటుంది, దాని టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది. ఒక ఆరు నెలలు వచ్చేసరికి మీకు కారం రుచి మారుతుంది. మీరు మీరు కారం ఫస్ట్ పట్టించినప్పుడు, కొత్త కారం తెచ్చుకున్నప్పుడు దాంట్లో కొంచెం అంత ఆముదం వేసి బాగా కలిపితే కారం కలర్ మారదు, రుచి చాలా బాగుంటుంది. వంటలో ఆ కారం వాడడం వల్ల మనకి చాలా మంచిది, మన డైజెషన్ సిస్టమ్ డైజెస్టివ్ సిస్టమ్ చాలా మంచిది. ఈ కారంలో కలిపి వంటలు, ఆ కారాన్ని వంటలో వాడడం వల్ల అసిడిటీ, అల్సర్లు అలాంటివి రాకుండా కూడా ఉంటాయి. వంటలో కొద్దిగా చేర్చాలే తప్ప మొత్తం ఆముదం వేసి తాలింపులు పెట్టడం, ఆముదం అట్లాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే చాలా ప్రమాదం. ఆముదం వేడి చేసి తాలింపులాగా వేసి చేస్తే అది చాలా ప్రమాదం. ఎందుకంటే దాంట్లో రైసిన్ అని చెప్పి ఒక పదార్థం ఉంటుంది, అది ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తుంది. సరిగ్గా మనం తెలుసుకోకుండా వాడితే అది ఒక పాయిజన్ లాగా పనిచేస్తుంది అన్నమాట.
ఓ
కాబట్టి ఆ తాలింపుల్లో వేయడం, నూనెల్లో వేపించడానికి ఆముదం పనికిరాదు. దాంట్లో కొంచెం పసుపు వేసినట్టుగా, కొద్దిగా కారం వేసినట్టుగా కొంచెం ఒక స్పూన్ రెండు స్పూన్లు వేయడం వల్ల మెడిసినల్ వాల్యూస్ పెరిగితే మనకి చాలా మంచిది.
ఓకే.
సో ఆముదం వంటల్లో వాడడం అలవాటు చేసుకోవాలి. అందుకే దాన్ని వంట ఆముదం, వండిన ఆముదం, వంట ఆముదం అని కూడా అంటారు.
అయితే నే మీరు నాకు ఆముదం బాటిల్ ఇచ్చారు, మీ దగ్గర ప్రిపేర్ చేసింది. నేను దాని స్మెల్ చూసాను, అంటే అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి వీడియోలో కూడా చూసాము. అంటే ఆ ఆముదం ఎట్లా ఉందంటే అదేదో ఒక కుకింగ్ చేసేటప్పుడు ఒక కమ్మటి వాసన వస్తుంది చూడండి.
కమ్మటి వాసన వస్తుంది, పప్పు నూనెలాగా ఉంటుంది. ఆముదం ప్రాబ్లం ఏంటి అని అంటే సెలెక్ట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆముదాలు ఏ ఆముదాలు అంటే ఆ ఆముదాలు వేసేసి సరిగ్గా వండకుండా వాటిని కోల్డ్ ప్రెస్ చేసేసి, ఇప్పుడు వండేవాళ్ళు కూడా ఒక దానికి ఒక సిస్టమ్ ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది. ఇది సరిగ్గా వండేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే వాడటం మానేసరికి వండేవాళ్ళు కూడా లేరు ఇప్పుడు, చాలా తక్కువ మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆముదం వాడడం వల్ల మళ్ళీ ఆ పాత ఇది ఆ గానుగా, ఆ చెక్క గానుగా, తర్వాత దాన్ని తీయడం, దాన్ని ఇంతే వాటర్ కలపాలి, దాన్ని వండడం, ఇదంతా చాలా ప్రాసెస్ చేయాలి. చాలా కరెక్ట్గా చేసినప్పుడే అది మంచి మనకి మంచి జరుగుతుంది.
ఎస్.
ఏ ఆముదం అంటే ఆ ఆముదం అందరూ వండిన ఆముదం అనే చెప్పేస్తారు, అందరూ మంచి అదనే చెప్పేస్తారు. కానీ వాళ్ళు సరిగ్గా సెలెక్ట్ చేసిన ఆముదాలు, పాడైన ఆముదాలు, బూజొచ్చిన ఆముదాలు, ఇలాంటివన్నీ వాడేసి మనకు తెలియదు అవి ఏంటి అని.
అవును అవును.
అలా గనక చేస్తే దానివల్ల ఏమి ఉపయోగాలు ఉండవు.
ఎస్.
అయితే హ్మ్.
అందుకే నేను ఏం చెప్తానంటే ఇది ఇలానే తయారు చేస్తున్నాం కాబట్టి మేము చెప్పే అవన్నీ రిజల్ట్.
హ్మ్.
కొంతమంది ఫోన్ చేస్తున్నారు, మీరు చెప్పినట్టుగా మేము వేసామండి, మాకేమీ పెద్ద డిఫరెన్స్ రాలేదు, మేము ఆముదం తాగితే మాకు మోషన్ అవ్వట్లేదు, మాకు ఇంకా కాన్స్టిపేషన్ ఎక్కువైపోయింది, బాగా వేడి చేసేస్తుంది, వేడి వచ్చేస్తుంది లోపల నుంచి, ఇట్లా ఇంకా చాలా అంటే రివర్స్లో చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనం ఏదైతే ఆముదం ఈ అన్నిటికీ మంచిదని చెప్తున్నామో మొత్తం ఆపోజిట్గా జరుగుతుంది. అది ఫస్ట్లో నాకు అర్థం కాలేదు, ఇదేంటి ఇలా ఎందుకు జరుగుతుంది అని. తర్వాత మళ్ళీ మనం చేసి ఎందుకు జరుగుతుంది అంటే వీళ్ళు రకరకాల ఆముదాలు వాడడం వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి కరెక్ట్గా మంచి ఆముదం అది అది చాలా పెద్ద పని, దాన్ని సెలెక్ట్ చేయడం పని, తీసుకురావడం పని, దగ్గరుండి పట్టించడం, వండించడం, ఇదంతా పని. ఇది అది ఎక్కడ ఉందో ఆముదాన్నే వాడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది.
ఎస్. అయితే మ్యామ్ మీరు ప్యాక్ చెప్పారు కదా, ఆముదంతోని ప్యాక్. సో మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, ట్యూమర్స్ తగ్గిస్తుంది, ఇట్లాగా జనరల్గా అసలు ప్యాక్ గురించి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే ప్యాక్ ఎలా వేసుకోవాలి అని, ఎట్లాగా అసలు పెయిన్ కిల్లర్ లాగా అది ఎలా పనిచేస్తుంది, ఒక ప్యాక్ని మనం ఎలా వేసుకోవాలి?
ప్యాక్ అది ఇప్పుడు అందరూ చాలా మంది ఫోన్ చేస్తున్నారు, మేడం మాకు ప్యాక్ పంపించరా, ప్యాక్ పంపించరా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇది చాలా సింపుల్, మామూలుగా మీరు ఇంట్లోనే వేసుకోవచ్చు.
హ్మ్.
ఎట్లా అంటే ఇట్లా ఏదైనా ఒక ప్లాస్టిక్ పేపర్ ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ది ఇట్లా ట్రాన్స్పరెంట్ది మనకు దగ్గర చాలా కవర్స్ ఉంటాయి కదా, మీరు ప్యాక్ ఎక్కడ వేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఆ సైజు కట్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
సపోజ్ మోకాలకి వేసుకుంటున్నారు అనుకోండి, ఈ మోకాలకి సరిపడగా కట్ చేసుకోవాలి ఇట్లా.
హ్మ్. హ్మ్.
లేదా పొట్టకి వేసుకుంటున్నారు అనుకోండి, ఈ పొట్ట ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్నది కదా, ఇది ఇంత ఇంత ఆ మెజర్మెంట్ చూసుకుని మనం ఫస్ట్ ఒక ప్లాస్టిక్ షీట్ని ఇలా కట్ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఇప్పుడు మీరు మోకాలకి వేసుకుంటున్నారు లేకపోతే వేరే దగ్గర అంత సైజు ముందు ఈ షీట్ కట్ చేసుకోవాలి. ఇట్లాంటిది కట్ చేసుకున్న తర్వాత కాటన్ తీసుకోవాలి. కాటన్ కూడా పెద్ద రోల్, ఇట్లాంటి రోల్ దొరుకుతుంది మనకి.
హ్మ్.
ఇట్లా రోల్ మనం ఇట్లా చక్కగా తీసుకోవచ్చు అన్నమాట.
హ్మ్.
ఇంత ఒక వన్ చూడండి, హాఫ్ ఇంచ్ లేయర్ ఉంది ఇది, ఈ కాటన్ సర్జికల్ మెటీరియల్, ఇది మెడికల్ షాప్లో దొరుకుతుంది.
హ్మ్. అవును.
ఇది పెద్దది. ఈ సైజు తీసుకుంటే మీకు అన్ని చోట్ల ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటి రోల్ తీసుకుని ఇలా ఇప్పుడు మనం ఈ దీనికి తగ్గట్టుగా కట్ చేసుకున్నాం. ఇలా పెట్టుకోవాలి ఫస్ట్. ఇది కొద్దిగా ఈ పేపర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఈ కాటన్ కొద్దిగా తగ్గించుకుంటాం అన్నమాట ఇట్లా. ఓకే, ఇట్లా తీసుకోవాలి.
హ్మ్.
ఏ ప్యాక్ అయినా ఇంతే ప్రాసెస్. ఇలా తీసుకుని ఇలా మీరు కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
హ్మ్.
ఇలా ఇలా ఇట్లా నేను కొంచెం ఇట్లా చుట్టూ వేస్తున్నాను ఇలా.
ఎందుకంటే ఫస్ట్ పీల్చేటప్పుడు మనకి ఎక్కువ పడుతుంది ఇది, ఇంకా ప్రతిసారి మనం వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా వేస్తే మీకు వారం నుంచి పది రోజుల వరకు ఇదే ప్యాక్ వచ్చేస్తుంది. మీరు మళ్ళీ వేసుకోవాలి అని ఏం అవసరం లేదు. ఇలా మొత్తం ఇలా ఇలా స్ప్రెడ్ అయింది కదా, ఇది మీరు ఎక్కడ పెట్టాలి అని అనుకుంటే ఈ ఈ ఈ ప్లాస్టిక్ పేపర్ బయటకు వచ్చేటట్టుగా, ఇప్పుడు సపోజ్ మనం ఇలా పెట్టుకోవాలనుకోండి, ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా వేసేసుకోవాలి. పొట్టకి పెట్టుకోవాలనుకోండి, పొట్టకి ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కడ పెట్టుకుంటారు, మెడకి పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ నొప్పి ఉంది ఇది ఇక్కడ పెట్టుకోవాలి, అంత సైజు కట్ చేసుకోవాలన్నమాట. మన మోకాలకైతే ఇలా ఈ సైజు సరిపోతుంది. ఇలా కట్ చేసుకుని డైరెక్ట్ ఇలా పెట్టేసుకోవడమే. ఈ పేపర్ ఎందుకు పెట్టామంటే మీరు దీనిపైన ఇలా బట్ట కట్టారనుకోండి, అది పీల్ చేసుకుంటుంది ఇదంతా. ఎందుకంటే ఇది మెల్లగా ఇప్పుడు రాలేదు కానీ మెల్లగా కిందకు వచ్చేస్తుంది ఇది. సో ఇలా పెట్టేసేసుకుని పైన ఇప్పుడు ఇలా ఉందనుకోండి, ఇలా పెట్టేసుకున్నారనుకోండి, పైన మీరు బట్ట కట్టేసుకోవచ్చు అనమాట. ఈ ప్లాస్టిక్ పేపర్ పైకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి, ఇంకా కదలదన్నమాట. ఎప్పుడైతే ఇలా పెట్టేసుకుని ఈ పైన క్లాత్ కట్టేసుకుంటారనుకో రాత్రి పడుకునేటప్పుడు, ఇంకా పొద్దున్న తీసేయచ్చు.
ఎస్.
పొద్దున్న తీసిన తర్వాత దీన్ని పడేయొద్దు, ఇది చక్కగా ఒక ట్రేలోనో బాక్స్లోనో పెట్టుకుని కవర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదే వారం నుంచి పది రోజులు వస్తుంది మీకు ఈ ప్యాక్.
ఓకే.
అయితే ఏం చేయాలి, మళ్ళీ రాత్రి పెట్టుకుంటాం కదా, రోజు పెట్టుకుంటున్నప్పుడు జస్ట్ కొద్దిగా ఇలా మధ్యలో చాలా తక్కువ ఇలా అంతే, అలా వేసేసుకుని కొంచెం స్ప్రెడ్ అవుతుంది కదా, పెట్టేసుకోవడమే.
ఓకే.
రోజు ఊరికే ఒక స్పూన్తో ఊరికే ఇలా ఇలా అంటే చాలు, ఒక స్పూన్ కూడా అవసరం లేదు, హాఫ్ స్పూన్ కొంచెం ఇలా అని వేసుకుని సరిపోతుంది. అది తెలుస్తుంది మీకు ఒక టెన్ డేస్ తర్వాత మీకు ఇదంతా గట్టిగా అయిపోయి ఆయిల్ అంతా పోయినట్టు తెలుస్తుంది. అప్పుడు తీసేసి మళ్ళీ ఇలాంటిదే ఫ్రెష్ కాటన్ ఒకటి తయారు చేసుకుని మళ్ళీ పెట్టుకోవాలి.
ఓకే.
మీకు ట్యూమర్స్ ఉన్నా, ఇప్పుడు ఇక్కడ ట్యూమర్ ఉంది, బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, ఇక్కడ పెట్టేసేయండి. రైట్ సైడ్ ఉంది ఇటు పెట్టేసుకోండి, లెఫ్ట్ సైడ్ ఉంది ఇక్కడ పెట్టుకోండి, థైరాయిడ్ ఉంది ఇక్కడ పెట్టేసుకోండి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి మోకాళ్ళ మీద పెట్టుకోండి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి లోయర్ అబ్డామిన్ ప్యాక్ వేసేసుకోండి, సిస్ట్లు ఉన్నాయి ఏదైనా సరే, లివర్ ఇష్యూస్ ఉంది లివర్ రైట్ సైడ్ లివర్ ఇక్కడ ఉంటుంది ఇక్కడ పెట్టేసుకోండి, ప్యాంక్రియాటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉంది ఇక్కడ పెట్టేసుకోండి, లివర్ క్యాన్సర్ ఉంది, లేకపోతే మీకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటాయి కదా, చాలామంది సఫర్ అవుతున్న గాల్ బ్లాడర్ స్టోన్స్, ఈ ప్యాక్ గాల్ బ్లాడర్ అంటే ఇక్కడ ఉంటుంది, ఈ రైట్ సైడ్ రిబ్ కింద లివర్ ఉంటుంది, ఆ లివర్ కింద గాల్ బ్లాడర్ ఉంటుంది. సో ఇక్కడ ఇలా వేసేసుకోవడం అనమాట. రోజు ఇలా ప్యాక్ పెట్టుకోవడం వల్ల లోపల ఉన్న స్టోన్స్ కూడా మీకు కరిగిపోతాయి.
ఓకే.
కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి వెనకాల పెట్టేసుకోండి. సివియర్ బ్యాక్ పెయిన్ ఉంది నడవలేకపోతున్నారు, ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ ఇలానే ప్యాక్ చేసుకోవడం, వెనకాల పెట్టేసుకోవడం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్యాక్ మీరు సైజుని బట్టి మీరు చేసుకోవడం అంతే. మళ్ళీ దీనికి ఎందుకంటే చాలామంది ప్యాక్ మీ దగ్గర దొరుకుతుందా, ఎక్కడ దొరుకుతుంది ప్యాక్ మేము కొనుక్కోవాలంటే అని అడుగుతున్నారు. ప్యాక్ ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇలా మీరు తయారు చేసేసుకోవచ్చు, చక్కగా కాటన్ పెట్టుకుని చేసేసుకోవచ్చు.
ఓకే.
ఎవరికి ఎంత కావాలో ఆ సైజు కట్ చేసుకోవడమే.
హ్మ్.
ఇది మీకు వారం నుంచి పది రోజుల వరకు మీకు ఉపయోగపడుతుంది. తర్వాత తీసి పడేసి మళ్ళీ ఫ్రెష్ది వేసుకోండి.
హ్మ్. ఎస్ మ్యామ్, ఖచ్చితంగా చాలా చక్కగా చెప్పారు. అంటే నొప్పులు తగ్గిస్తుంది, ట్యూమర్స్ తగ్గిస్తుంది. మీరు బ్రెస్ట్లో లంప్స్ లాంటివి ఉన్నా కానీ మీరు ప్యాక్ లాగా ఇలా వేసుకోమని చెప్పారు.
అవును, బ్రెస్ట్ లంప్స్ ఉంటాయి ఒక్కొక్కసారి, అన్ని క్యాన్సర్ ఉండవు, మామూలుగా ఎక్స్ట్రా గ్రోత్ ఉంటాయి.
హ్మ్.
అవి ఉన్నప్పుడు ఇవి వేసేసుకోండి, బ్రెస్ట్కి వేసేసుకోండి. రైట్ బ్రెస్ట్లో ఉందంటే రైట్ సైడ్ వేసుకోండి, లెఫ్ట్ ఉంది లెఫ్ట్ సైడ్, లేదు మొత్తం ఉంటే మొత్తం వేసేసుకోండి. బ్రెస్ట్కి వేసేసుకుని రాత్రి పెట్టి పడుకోండి.
హ్మ్.
ఆ బ్రెస్ట్లో ఉన్న ఏవైతే లంప్స్ ఉన్నాయో అవి కరిగిపోతాయి మీకు. చాలా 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 మంచిది నిజంగా. అసలు ఒక ట్యూమర్స్ని తగ్గిస్తుంది, ఒక ఫైబ్రాయిడ్ని తగ్గిస్తుంది, సిస్ట్ తగ్గిస్తుంది. ఎంత మెడిసిన్స్ వాడతాం, ఎన్ని చేస్తాం, సర్జరీస్ వరకు వెళ్తాం. చిన్నగా ఉన్నాయనుకోండి, చిన్నగా మీకు చేతికి ఎక్కడ ఎక్స్ట్రా గ్రోత్ చేతికి ఎక్కడైనా తగిలింది అనుకోండి, మీ బాడీ మీద ఇంకో ఎక్కడ ఇక్కడ ఉంది, లేకపోతే ఇక్కడ ఎక్కడో ఒక చిన్నది పెరిగింది, ఇక్కడ ఏంటో పెరుగుతుంది, చిన్నగా ఒక లంప్ లాగా వచ్చింది అని మీకు అనిపించింది అనుకోండి, అక్కడ వేసేసుకోండి ప్యాక్ అంతే. ఆ చిన్న సైజు ఒకటి చేసుకుని వేసేసుకోండి. సో ఏ దీన్ని మీకు యూజ్ చేయడంలో ఉంది మాట, మీరు ఎలా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా వేసుకుంటే ఖచ్చితంగా దీనికి ట్యూమర్స్ తగ్గుతున్నాయి. ఇప్పుడు మనం మనం ఫస్ట్ మనం ఒక ఆముదం మనం చేసాం ఒక వీడియో, మీకు గుర్తుందో లేదో.
హ్మ్. అవును.
నాకు ఎన్ని కాల్స్ వచ్చినాయో, ఏంటి బ్రెస్ట్లో ఉన్న నా లంప్ చాలా చిన్న సైజ్ అయిందండి, ఇదివరకు పెద్దగా అయింది, సర్జరీ చేద్దామని అన్నారు.
హ్మ్.
నాకు చాలా అసలు పద్దెనిమిది రోజులు ఇరవై రోజుల్లోనే నాకు డిఫరెన్స్ కనపడింది. తర్వాత brain tumour twenty three years అంటే చాలా యంగ్ అండి. వాళ్ళు ఆ అబ్బాయి రోజు నిద్రపోయేవాడు కాదు, ఒకలాంటి బరువు, తల తిరగడం, అసలు నిద్రే లేదు అబ్బాయికి. సో నేను ఈ ప్యాక్ చెప్పిన తర్వాత ఆ అబ్బాయి ఆ ప్యాక్ రోజు తలకి వేసి పడుకుంటే ట్యూమర్ తగ్గిపోయింది.
హ్మ్.
తర్వాత మంచి నిద్రపోతారు. ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా రేడియేషన్ ట్రీట్మెంట్స్, కీమో ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు స్కిన్ డ్రై అయిపోయి లోపల నుంచి ఒక వేడి కాలిపోతున్న ఒక భావన, నిద్ర అనేది రాదు, డైజెషన్ సరిగ్గా ఉండదు, తింటే వాంతులు అయిపోతూ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. పొట్టకు వేసేసుకోవడమే. ఎక్కడ మీకు ట్యూమర్ ఉందంటే అక్కడ వేసేసుకోండి ఈ ప్యాక్.
హ్మ్.
లోపలే ఉండొచ్చు, ట్యూమర్ బయట ఏం కనపడదు, లోపలే ఉండొచ్చు, లోపల ఏం పర్వాలేదు. ఇది లోపలికి వెళ్ళిపోతుంది. మీరు మనం ఇలా తాగాల్సిన అవసరం లేదు, ఇలా వేస్తే మీ స్కిన్ లోపల నుంచి లోపలికి వెళ్ళిపోతుంది, ఇది పెనిట్రేట్ అవుతుంది.
హ్మ్.
ఏ ఆయిల్ అలా లోపలికి వెళ్ళదు, కొంతవరకే పనిచేస్తుంది. ఒక్క ఆముదం మాత్రమే లోపలికి వెళ్తుంది. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే ఇంపార్టెంట్, ఎవరికైనా ఒకవేళ ఏదైనా పడకపోవచ్చు, సపోజ్ వాళ్ళు కొంచెం స్కిన్ టెస్ట్ రా చేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా ఇలా వేసుకుని కొంచెం ప్యాక్ ఎక్కడైనా స్కిన్ మీద వేసుకుని వేసుకోండి, ఒక గంటలో వేసుకుని వదిలేయండి. నాకు ఏం బాగానే ఉంది అని అంటే హ్యాపీగా మీరు వాడేయచ్చు. ఇది ఒక స్కిన్ టెస్ట్ అంతే. ఎందుకంటే ఏమో కొంతమందికి ఏదైనా ప్రాబ్లం రావచ్చు కాబట్టి రెగ్యులర్గా వేసుకునే వాళ్ళు ఒక్కసారి స్కిన్ టెస్ట్ లాగా చిన్న దూది మీద వేసుకుని ఎక్కడైనా పెట్టుకోండి, ఇక్కడ ఇక్కడ కానీ, ఈ ఫోల్డింగ్స్లో కానీ, లేకపోతే ఇక్కడ కానీ, పొట్ట మీద కానీ ఊరికి చిన్న ప్యాచ్ లాగా పెట్టుకోండి. ఒక గంట చూడండి, మీకు అంత బాగానే ఉంది అని అనుకుంటే హ్యాపీగా ఇది వాడేసేయచ్చు.
ఎస్, ఖచ్చితంగా.
అంత అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్
ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, మోకాలు నొప్పులు తగ్గినాయి, మేము ఇప్పుడు వాకింగ్ చేసుకోగలుగుతున్నాము ఓన్లీ ఈ ప్యాక్ ద్వారానే. ఈ ప్యాక్ ఇస్తే మోకాలు నొప్పులు తగ్గినాయి. ఇది ఇందులో మీరు ఏం కలుపుతారు, ఏమైనా మందు కలుపుతున్నారా, ఏమన్నా కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి కొన్ని. ముఖ్యంగా ఇది సెలెక్ట్ చేసిన సీడ్, ఆ వండే విధానము, తర్వాత అందులో కలిపేవి అంత అద్భుతంగా పనిచేస్తాయి.
ఎస్ ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో ఆముదం అంటే మనకు అమ్మలాగా హెల్ప్ చేస్తుంది, అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది. సో బొడ్డులో ఆముదం వేసుకోవడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. చాలా చక్కగా చెప్పారు మీరు. అయితే ఈ ఈ పెయిన్గా పెయిన్ మేనేజ్మెంట్కి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఒక ప్యాక్, దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలనేది చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి దీన్ని అలాగే మీరు చెప్పిన పద్ధతిలో పాటించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.